స్వామి ఎంత పని చేస్తారని నాదా నేననుకోలేదండి నాదా, ఓ నేను అనుకోలేదండి నాదా. నాదా ఆ ఎంత పని చేశారు నాదో నాదా, నా ప్రాణనాథుడా నాదా. నాదా వారెవరు వారు నాదో నాదా, మిమ్మల్ని తన్నేరు నాదా. నాదా ఆ తన్ని నా పాదాలు నాదో నాదా, నేను చూడలేదండి నాదా. నాదా ఆ ఎడతాను ఎడతాను నాదో నాదా, నేను వెళ్తానండి నాదా. నాదా ఓ ఎడతాను ఎడతాను నాదో నాదా, నేను వెళ్ళి వస్తాను నాదా. ఓ రమ్మలో మాయమ్మ రమ్మో ఓ రమ్మ, ననగా నాన్న తల్లేలమ్మ. అబ్బబ్బబ్బా అమ్మ ననగా నాన్న తల్లేలమ్మో ఓ రమ్మో, నీకు అందరం అమ్మ తల్లు. గోవింద.
దేవి అమ్మ సిరసలే పట్టిందే దేవో, సిరసలే పట్టిందే దేవా.
సిరసలే పట్టింది అమ్మ, సిరసలే పట్టింది అమ్మ.
అదే కాలకాడ లక్ష్మీదేవి.
కాళ్ళు పడతా ఉన్నారండి,
ఏమండి సిరసకాడ శ్రీ లక్ష్మీదేవి అంతేనాయన ఆయమ్మ తీసి కూర్చుంటు.
పడతా ఉన్నారండి గురుగారు.
ఏమండి అయ్యో నాదా నాదా నా ప్రాణనాథ, స్వామి ఎంత పని చేశారు నా ప్రాణనాథ. స్వామి ఎంత పని చేశారు నా ప్రాణనాథ. స్వామి ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు. మరి వారు రోమిణి వారు మిమ్మల్ని తన్నిరు నాదా. ఏమండి నాదా ప్రాణేశ్వర, ఆ తన్ని నా పాదాల నేను చూడలేదు.
తన్ని నా పాదాల నేను చూడలేదు స్వామి, మీతోటి కాపురమా నేను చెయ్యాలేను. నేను మాయమ్మ గారులాకి నేను వెళ్ళుతాను. ఎన్నావా లేదయ్యా నా ప్రాణనాథ. ఏమండి నేను ఈ విష్ణుల కల నేనుండలేను. నేను కల్లా ప్రదేశాలు నేను వెళ్తాను.
ఇంకా ఆడవాళ్ళు సరిపోయింది అలాగా.
ఓలమ్మాలో మాయమ్మ నినగన్నా తల్లో తల్లి ననగా నానా తల్లి నీకు వందనమమ్మ. తల్లి నేను చేతున్నానే ననగన్నా తల్లో తల్లి నీ గర్భవాసమున నాకు చోటివమ్మ. ఏవండి నాదా ప్రాణేశ్వర, ఏవండి ఏవండి మిమ్మల్ని
మిమ్మల్ని ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ఇక్కడ ఎవరు కేకత్తున్నా మాకేం తెలుసు.
వాళ్ళేం కాదు, మా ఆయన ఈయనే ఈయన.
ఈయన ఓ ఈయన
ఏవండి నాదా ప్రాణేశ్వర, ఏవండి అయ్యా నాదలో నాద నాద నా ప్రాణనాథుడా నాద, నా ప్రాణనాథుడా నాద. స్వామి ఎంత పని చేశారు నాద, నా ప్రాణనాథుడా నాద, నా ప్రాణనాథుడా నాద. స్వామి ఎంత పని చేస్తారని నాద నేననుకోలేదండి నాదా, ఓ నేననుకోలేదండి నాదా. మరి వారెవరో ముని వారు నాదా, మిమ్మల్నే తన్నేరు నాదా, ఓ మిమ్మల్ని తన్నేరు నాదా. ఆ తన్ని నా పాదాలు నాదా నేను చూడలేదండి నాదా, నేను చూడలేదండి నాదా. నేను వెళతాను వెళతాను నాదా, నేనెళ్ళి వస్తాను నాదో, నేనెళ్ళి వస్తాను నాదా. మా అమ్మగారెల్లకే నాదో నేనెళ్ళిపోతాను నాదా, నేను వెళ్ళిపోతాను నాదా. ఆలమ్మలో మాయమ్మ ననగన్న నా తల్లేలమ్మ, ననగన్న నా తల్లేలమ్మ. అది అది అమ్మ ననగన్న నా తల్లేలమ్మ, కోదండ తోటి ఏ తల్లో, కోదండ తోటి ఏ తల్లో. అమ్మ నీ అల్లి అదిష్ణమ్మ చేసేటి పనులకేలమ్మా, చేసేటి పనులకేలమ్మా. ఏవండి నాదా ప్రాణేశ్వర, ఏవండి అయ్యో నాదలో నాద నాదో.